Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి శారీ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali temple back side ఉంటుందన్నమాట. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. లాస్ట్ వీడియోస్లో కొన్ని వెడ్డింగ్ శారీస్ చూపించాం కదా, ఫ్యాన్సీ శారీస్ చూపించాము. సో వెడ్డింగ్ సీజన్ వస్తుంది కాబట్టి చాలా రకాల శారీస్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. హోల్సేల్ ప్రైజెస్లో డిజైనర్ శారీస్ అయితే ఉంటాయన్నమాట. ఈరోజు వీడియోలో కూడా మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అన్నీ చూపించబోతున్నాము. అన్నీ మంచి మంచి డిజైన్స్ అండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రెడీమేడ్ బ్లౌజెస్తో కూడా కొన్ని శారీస్ అయితే ఉంటాయి, అవి కూడా కొన్ని చూపిస్తామండి. ఒకటే వీడియోలో అన్నీ చూపించలేము కాబట్టి శాంపిల్ కోసం అయితే కొన్ని కొన్ని చూపించాము. షాప్కి డైరెక్ట్గా విజిట్ చేస్తే అన్నీ చూసుకోవచ్చు. వీళ్ళ Instagram Page కూడా ఉంటుందండి, అక్కడ డైలీ అప్డేట్ చేస్తారు. అక్కడ నుంచి కూడా మీరు ఫాలో చేసి ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello all, welcome back to Swathi Saree Stores. So for upcoming wedding సీజన్కి అన్ని ఫ్యాన్సీ వర్క్ సారీస్ కలెక్షన్స్ చూపిస్తున్నా. సో ఈ ఫస్ట్ సారీ టిష్యూ సారీ. ఇది చూడండి, టిష్యూ ఆర్గంజా సారీ ఉంటుంది. టిష్యూ ఆర్గంజా సారీ మెటీరియల్ ఉంది. ఇది చూడండి, ఈ టిష్యూ అంటే మొత్తం ఆల్ ఓవర్ షైనింగ్ ఉంటుంది క్లాత్లో. సో వర్క్ డీటెయిల్స్ ఇస్తే ఇది చూడండి, మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది విత్ సీక్వెన్స్ వర్క్. అండ్ బార్డర్లో కూడా చూడండి, మంచి ఎలిగెంట్లీ ఎంబ్రాయిడరీ బూటాస్ ఉంది, thread embroidery with sequence work ఉంది దాంట్లో. అండ్ ఇది చూడండి, ఇది కట్ వర్క్ డిజైన్ వస్తుంది. కట్ వర్క్ లేదు, బట్ ప్యాటర్న్ వైజ్ చూస్తే కట్ వర్క్ ఉంది.
కట్ వర్క్ లాగా కనిపిస్తుంది.
ఎస్, సో సారీ కాస్ట్ చూస్తే ఓన్లీ 2595.
ఓకే,
ఇది కలర్స్ కూడా అన్ని ఎలిగెంట్ కలర్స్ ఉంది.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఇది చూడండి,
మంచి ఫ్యాన్సీ శారీ అనమాట, డిజైనర్ శారీస్.
2595లో 6 కలర్స్, ఇవన్నీ 6 కలర్స్ దాంట్లో.
ఓకే,
సో ఇప్పుడు tissue saris, tissue organza saris చాలా ట్రెండ్లో ఉంది.
ట్రెండ్లో నడుస్తున్నాయి.
సో ఇది చూడండి, నెక్స్ట్ టిష్యూ చినాన్ పైన. ఇది చూడండి, మెటీరియల్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది టిష్యూలో.
వావ్,
And all over sari work చూస్తే ఇది మొత్తం, ఇది చూడండి, పర్ల్ వర్క్ ఉంది, కర్దానా వర్క్ ఉంది.
పర్ల్ వర్క్ ఇచ్చారు.
So different type of work వచ్చింది. బ్లౌజ్ కూడా మంచి జార్జెట్ సిల్క్లోనే బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్ సెల్ఫ్లోనే.
బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఉందండి.
ఎస్, సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది.
స్లీవ్స్కి వర్క్ అయితే ఇచ్చారు.
ఇది చూడండి, ఇవన్నీ కలర్స్ దాంట్లో. ప్రైస్ రేంజ్ 2395. ఈ 4 కలర్స్.
జస్ట్ 2395 రూపీస్ అండి.
సో మేడం ఇది చూడండి, నెక్స్ట్ టిష్యూ క్రష్లోనే fully embroidery sari. All over sari చూస్తే మంచి స్టోన్ వర్క్ వచ్చేస్తుంది శారీలో. అండ్ విత్ మంచి ఎంబ్రాయిడరీ, మషిన్ ఎంబ్రాయిడరీ బార్డర్ వచ్చేస్తుంది. సో ఈ శారీకి మెయిన్ హైలైట్ పళ్ళు పైన ఇది చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ బూటా వచ్చేస్తుంది.
హెవీ వర్క్ ఇచ్చారు.
Yes, blouse again running blouse ఉంటుంది విత్ సిమిలర్ ప్యాటర్న్. ఇది చూడండి, బ్లౌజ్ ప్యాటర్న్ ఉంటుంది ఫర్ బ్యాక్ కోసం. ప్రైస్ రేంజ్ 2995. ఈ 3 colours, green, pink, lavender.
అన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ చూపిస్తున్నా. సో స్టోర్లో ఈ type of collections for upcoming సీజన్కి మోర్ డిజైన్స్ కూడా ఉంటుంది. సో ఇది చూడండి, నెక్స్ట్ ఫ్యాబ్రిక్ క్రష్లోనే ఇది చూడండి. ఈ సారీ డిఫరెంట్ అంటే ఇది మొత్తం సారీ మెటీరియల్ కూడా చూడండి, మంచి క్రష్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
బార్డర్ చాలా బాగుంది. ఓకే.
మెయిన్ హైలైట్ బార్డర్ ఉంది. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ చేసి బార్డర్లో కూడా వస్తుంది, విత్ కట్ వర్క్ ప్యాటర్న్ ఉంది డిఫరెంట్గా.
బార్డర్.
సో బ్లౌజ్ కూడా సేమ్ ఆల్ ఓవర్ కలర్లో బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది చూడండి మనం, ఇది బ్లౌజ్. సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. Price range 4195.
ఓకే.
ఈ త్రీ కలర్స్ అవైలబుల్ ఉంది, pista green, pink and yellow, cream colour. Next sari,
So ఈరోజు వీడియోలో అన్ని ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నామండి.
yes, work saris అన్నీ.
ఇప్పుడు చాలా ట్రెండ్లో నడుస్తున్నాయి కదా ఇవన్నీ. టిష్యూ శారీస్ వస్తుంది కాబట్టి చాలా బాగున్నాయి.
ఎస్, మళ్ళీ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చింది. సో ఇది కూడా చూడండి, మంచి బార్డర్ చూస్తే స్కాలప్ స్టైల్లో పర్ల్ ఉంది, కర్దానా ఉంది, స్టోన్ వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ పళ్ళు పైన అట్లా పర్ల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
పర్ల్ వర్క్.
అది చూడండి, బ్లౌజ్ అన్నీ సెల్ఫ్ ఉంటుంది మ్యామ్. బ్లౌజ్లో కూడా వర్క్ వచ్చేస్తుంది హ్యాండ్స్లో అండ్ బ్యాక్ డిజైన్ కోసం.
వర్క్ అయితే ఇచ్చారు. ఓకే.
ఇది బ్లౌజ్. సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటుంది. Price range 4150 ma'am. ఇవన్నీ కలర్స్ దాంట్లో వైబ్రెంట్ అండ్ బ్రైట్ కలర్స్ ఉంటుంది.
అన్నింట్లో మనకి ఆల్మోస్ట్ ఒక 4 to 5 colours అయితే ఉంటాయండి.
ఎస్, 4 to 5 కలర్స్ ఉంటుంది.
సో షాప్కి డైరెక్ట్గా విజిట్ చేస్తే అన్నీ చూసుకొని తీసుకోవచ్చు అనమాట మీరు.
100%. మళ్ళీ వర్క్ సారీస్లో ఆర్గెన్జా పైన కూడా మంచి ఎంబ్రాయిడరీ బార్డర్స్ ఆ టైప్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉంటాయి.
ఓకే.
బట్ ఈ ఎపిసోడ్లో అన్ని టిష్యూ టైప్ మెటీరియల్ చూపిస్తున్న ఫ్యాన్సీలో. సో ఈ శారీ కూడా చూస్తే మనం టిష్యూ ఆర్గెన్జా పైన మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మెయిన్ హైలైట్ ఈ శారీకి బార్డర్ అండ్ బ్లౌజ్ ఉంటుంది. ఇది
మొత్తం కర్దానా వర్క్ అయితే ఇచ్చారు.
ఎస్, బార్డర్ చూడండి, మంచి ఎంబ్రాయిడరీ బార్డర్ వచ్చింది.
కట్ వర్క్ టైప్లో ఉంటుంది.
సో ఇప్పుడు ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తా. ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత డ్రేప్ చేసిన తర్వాత మంచి లుక్ వచ్చేస్తుంది.
లుక్ వస్తుంది, గ్రాండ్ లుక్ ఉంటుందండి.
ఇది బ్లౌజ్ చూడండి,
వావ్, బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉందో.
బ్లౌజ్ ప్యాటర్న్ స్లీవ్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది వర్క్లో. సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. ప్రైస్ రేంజ్ 4500 ఉంటుంది.
అన్నీ గర్లిష్ లుక్ వస్తాయండి, మంచి గర్లిష్ లుక్ ఇస్తాయి.
4495, 4495. ఇవన్నీ కలర్స్ దాంట్లో. సో ఇప్పుడు ఇది మెటీరియల్స్ ఇన్స్టెడ్ ఆఫ్ టిష్యూ వద్దు అంటే ఈ టైప్ ఆఫ్ ఆర్గాంజా సారీస్లో కూడా చాలా వెరైటీస్ ఉంది. ఈ సారీ ప్రైస్ 4750.
ఓకే.
ఇది చూడండి,
క్రష్డ్ ఆర్గెన్జా అండి, ఇది కొంచెం క్రష్ ఉంటుందన్నమాట.
ఇది చూడండి, ఆల్ ఓవర్ సారీ చూస్తే మంచి బూటాస్ వస్తుంది, ఎంబ్రాయిడరీ బూటాస్.
ఓకే.
ఇది చూడండి, అండ్ ఇది చూడండి, మంచి కర్దానా వర్క్ వస్తుంది ఎంబ్రాయిడరీ. సో ఈ శారీకి మెయిన్ హైలైట్ అంటే బ్లౌజ్, మంచి వర్క్ బ్లౌజ్ వస్తుంది శారీకి.
స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు.
ఇది చూడండి, ఇది blouse వచ్చేస్తుంది multi colour.
Okay. Full all over ఉంటుందండి Work.
Yes, pattern బట్టి వర్క్ వచ్చేస్తుంది శారీలో.
Okay.
So sari cost 4750 with running colours, pink, green, yellow, blue, lavender.
Wow! ఈ కలర్ చాలా బాగుందండి. అన్ని మంచి మంచి కలర్స్, selected colours ఉంటాయి. దీంట్లో నుంచి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు.
Yes, so వ్యూవర్స్కి అన్నికి ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ షేర్ చేయండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం.
Okay.
Next video call facility కూడా ఉంది. కస్టమర్స్కి చాయిస్ బట్టి, రేంజ్ బట్టి మేము సెలెక్టెడ్ డిజైన్స్ ఆన్లైన్ వీడియో కాల్లో కూడా చూపిస్తాం. Second, for regular updates and regular stock updates Swathi Saree Stores ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. మేము దాంట్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తాం.
డైరెక్ట్‌గా అక్కడ నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మీరు.
ఎస్, కరెక్ట్. సో ఇది చూడండి.
ఇది చాలా బాగుందండి. టిష్యూ అనుకుంటా ఇది.
ఎస్, టిష్యూలో మొత్తం పర్ల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి 5000 రేంజ్ ఉంటుంది.
వావ్!
ఇది చూడండి, మంచి ఆల్ ఓవర్ శారీలో ఇట్లా బూటాస్ వచ్చేస్తుంది, మంచి ఎంబ్రాయిడరీ. బార్డర్ కూడా ఎలిగెంట్ బార్డర్ ఉంటుంది, pearl embroidery.
చాలా బాగుంది border అయితే.
Blouse again running ఉంటుంది విత్ బ్లౌజ్ స్లీవ్స్ ప్యాటర్న్. ఇది చూడండి, ఇది all over sari look. So దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది.
బ్లౌజ్ ఒకసారి చూపిస్తారా? బ్లౌజ్ చాలా బాగుందండి దీంట్లో.
ఇది blouse pattern.
Wow! Neck design చూడండి. బ్యాక్ సైడ్ మనకి heavy work వస్తుంది.
Yes, neck and sleeves design వచ్చేస్తుంది.
స్లీవ్స్‌కి కూడా హెవీ వర్క్ ఉంది.
ఎస్, so price range కూడా చూస్తే మేము 5375 ప్రైస్ రేంజ్ ఉంటుంది విత్ ఇవన్నీ కలర్స్.
Beautiful design. ఓకే.
ఇది కూడా new colour, ice blue colour, pista green. So next ఇది చూడండి, డిజిటల్ ప్రింట్లో ఈ type of collection catalogue pieces ఉంటుంది. చినాన్ పైన ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి
ఓకే.
ఇది చూడండి.
బార్డర్‌లో హెవీ వర్క్ ఇచ్చారు.
ఎస్, సో మంచి చినాన్ మెటీరియల్, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది విత్ స్టోన్ వర్క్. అండ్ బార్డర్లో కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది with a silk blouse and neck pattern, running blouse ఉంటుంది.
వావ్! చాలా బాగుంది.
సో సారీ కాస్ట్ కూడా 4950 ఉంటుంది with two colours, two prints.
ఓకే. Wow! ఇది కూడా చాలా బాగుందండి. కలర్ చూసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అన్నీ.
Yes, so మనం ఇప్పుడు అన్ని అన్స్టిచ్ బ్లౌజెస్వి చూపించినా కదా, స్టోర్లో ఫర్ అప్కమింగ్ సీజన్కి సెలెక్టెడ్ డిజైన్స్లో రెడీమేడ్ బ్లౌజ్ ఆప్షన్స్ కూడా ఉంటుంది.
అవును.
సో ఫస్ట్ సారీ చూస్తే ఇది చూడండి, క్రష్ ఫ్యాబ్రిక్లో.
సో, ఇవన్నీ రెడీ టు వేర్ శారీస్ అండి. జస్ట్ తీసుకొని మీరు వేసుకోవడం అనమాట.
ఎస్, సైజ్ ఆల్టరేషన్ చేయాలి బ్లౌజ్. సో ఇది చూడండి, క్రష్ ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ ఆల్ ఓవర్ సారీలో ఇట్లా చిన్న బూటాస్ వచ్చేస్తుంది.
కర్దానా వర్క్ ఇచ్చారు.
అండ్ ఇది బార్డర్ కూడా చూడండి, మంచి ఎలిగెంట్ బార్డర్ ఉంది. ఈ శారీకి మంచి సిల్క్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్లో.
ఓకే.
ఇది ఈ బ్లౌజెస్ అన్ని బ్లౌజ్ స్టాండర్డ్ సైజ్ ఉంటుంది, 34 36 రెడీ ఉంటుంది with some extra margin.
Okay. Alteration చేయించుకోవచ్చు.
Yes, so ఇది చూడండి కలర్స్ అన్నీ.
వావ్!
అన్నీ మంచి మంచి సెలెక్టెడ్ colours అండి.
Yes, సో ప్రైస్ రేంజ్ 4625 ఉంది మ్యామ్.
సో దీంట్లో మనకి ఆల్మోస్ట్ ఒక 6 కలర్స్ అయితే ఉన్నాయి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి.
ఎస్, ఈ టైప్ ఆఫ్ ఎక్స్క్లూజివ్ సారీస్ కూడా చూడండి మ్యామ్.
వావ్! చాలా బాగుంది ఈ శారీ కూడా.
టిష్యూ సారీ ఉంది, విత్ సింపుల్ ఎలిగెంట్ బార్డర్ వచ్చేస్తుంది సారీలో. ఇది చూడండి, మొత్తం హెవీ ఎంబ్రాయిడరీ బార్డర్ వచ్చేస్తుంది స్కాలప్ డిజైన్కి. సో ఈ సారీకి మెయిన్ హైలైట్ అంటే బ్లౌజ్.
బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది బ్లౌజ్ చూడండి, fully heavy work blouse, front and back.
wow! Full heavy work ఇచ్చారు. మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుందండి ఇది.
Yes, so దాంట్లో కూడా 2 కలర్ ఆప్షన్స్ ఉంది.
Okay.
Price range 5350. Yes, so ma'am ఇది కూడా చూడండి, ప్యాటర్న్ బట్టి ఉంటుంది.
5350 అండి. Ready to wear sari అనమాట.
ఈ సారీ కూడా చూడండి, మంచి స్కాలప్ బార్డర్ వచ్చి ఉంది.
వావ్!
మెటీరియల్ కూడా కొంచెం ఫాలింగ్ మెటీరియల్లో ఉంటుంది, సిల్వర్ వర్క్ వచ్చి. సో ఇది సారీ బ్లౌజ్.
మంచి డార్క్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు.
ఎస్, ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
వావ్! హెవీ వర్క్ ఇచ్చారండి.
సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్ ఉంది. ఫర్ డీటెయిల్స్ స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది చూడండి, కలర్స్ ఉంది. బుక్ చేయాలంటే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అసలు బార్డర్ చూడండి ఎంత హెవీగా ఉందో.
Yes, heavy embroidery blouse border వచ్చేస్తుంది, సింపుల్ ఎలిగెంట్లో ఉంటుంది. సో ఈ టైప్ ఆఫ్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉంటుంది స్టోర్లో. ఇది చూడండి,
వావ్! బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉందో.
5000, 6000 depending upon work. ఈ type of work sarees only blouse తీసుకుంటే 3000, 4000 రేంజ్లో ఉంటుంది.
అవునండి.
బట్ విత్ శారీ కాంబో ఉంది, 4500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది దాంట్లో. సో ఈ టైప్ ఆఫ్ ఎక్స్క్లూజివ్ శారీస్ కోసం విజిట్ చేయండి Swathi Saree Stores behind Mahakali temple. Thank you.